హాయ్ అండి, welcome to మా తులసి పూజ హోమ్ లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ ఏంటంటే చాలా సింపుల్ గా చేసుకొని టేస్టీగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లి కారం అండి. సింపుల్ గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని చపాతీలోకి కానీ లేదంటే రైస్లోకి కానీ ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. తక్కువ టైంలోనే చేసుకోవచ్చు ఈ కర్రీని. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక చిన్న రోల్ తీసుకొని అందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ కారము, రుచి తగినట్టుగా ఉప్పుననేది ఇప్పుడే వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాక ఇవన్నీ మెత్తగా అయ్యేంత వరకు దంచుకోండి. ఇలా దంచుకుంటే సరిపోతుందండి. ఇలా దంచుకున్నాక 10 వెల్లుల్లి రెబ్బల్ని తొక్కలతో సహా వేసుకోండి. 1 ఇంచు అల్లం ముక్క వేసుకొని ఇదంతా కూడా మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి. కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేస్తున్నాం కాబట్టి వెల్లుల్లి రెబ్బలు అనేది కాస్త ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా మెత్తగా అయ్యేంతవరకు దంచుకొని ఈ పొడినంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇలా తీసేసుకొని ఇదంతా పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీలోకి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి, అందుకని కొద్దిగా ఎక్కువగానే ఆయిల్ వేస్తున్నాను. 2 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, 2 కప్పుల వరకు పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కూడా కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకుని వేసి వేయించండి. తర్వాత ఒక ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకుంటేనే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకోవచ్చండి. 3 పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టుకున్న వేసుకోండి. 2-3 టమోటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడు వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయము. ముఖము హస్తరేఖములు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ఆన్లైన్ ద్వారా చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, సంతానం, విదేశీ ప్రయాణం, ప్రమోషను, రాజకీయము, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకం. ఎటువంటి సమస్యలైనా గురువు గారు ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారు కృష్ణరాజు గారు. సెల్ నెంబర్ 9677679994. నమ్మకంతో కాల్ చేయండి, తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. ఒక 5 నిమిషాలకంతా ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు, మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇలా మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇలా మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇలా మగ్గించుకున్నాక మనం ఇందాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం ఉంది కదా, అదంతా కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. 1 టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆయిల్ మొత్తం పైకి తేలింది కదా, ఇలా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత మాత్రమే మనం ఎగ్స్ అనేది పగలగొట్టుకోవాలి. ఎగ్స్ అనేది నేను 7-8 ఎగ్స్ తీసుకున్నానండి. మీరు కావాలంటే మీరు చేసుకునే కోడిగుడ్డు వెల్లుల్లి కారం క్వాంటిటీని బట్టి ఎగ్స్ అనేది తీసుకోవచ్చు. నేనైతే ఒక 8 ఎగ్స్ వరకు తీసుకున్నానండి. అన్నీ పగలగొట్టిన తర్వాత స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు వదిలేయండి. 10 నిమిషాల తర్వాత వీడియోలో చూపించినట్టుగా మిక్స్ చేసుకోండి.
చివరిగా గుప్పడ వరకు కొత్తిమీరని వేసుకొని కలుపుకోవడమేనండి. చాలా సింపుల్గా చేసుకున్నా కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. రైస్లోకి అయితే చాలా చాలా బాగుంది. మరి ఇంత సింపుల్గా చేసుకొని టేస్టీగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని మీరు కూడా ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందనేది కూడా మాకు కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక న్యూ రెసిపీతో మళ్ళీ మీ ముందు ఉంటానే. Thanks for watching.